ప్యాన్ వరల్డ్ సినిమాతో ప్రపంచాన్ని షేక్ చేయడానికి సిద్ధమవుతున్న సూపర్ స్టార్ మహేశ్ బాబు, దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ఆగమనానికి ముహూర్తం ఖరారైపోయింది.
Taste Daily. Taste the Daily.
Ramayanam దగ్గర మొదలుపెట్టి భవిష్యత్తులో జరగబోయే ఉల్కాపాతాల వరకు అనేక టైమ్ లైన్స్ను టచ్ చేస్తూ సాగబోతున్న వారణాసి సినిమా అఫీషియల్ రిలీజ్ డేట్ను డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి అనౌన్స్ చేశారు. రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ కానుకగా ఏప్రిల్ ఏడవ తారీఖున సినిమాను ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తున్నట్లు రాజమౌళి ప్రకటించారు. గ్లోబ్ ట్రాటర్ యాక్షన్ అడ్వెంచర్ కథగా జక్కన్న తీర్చిదిద్దుతున్న ఈ సినిమా టైమ్ ట్రాటర్ కూడా. అంటే అనేక కాలాల్లో ప్రయాణిస్తూ హీరో చేసే అడ్వెంచరస్ ఓవైపు, మరోవైపు సినిమాకు మైథలాజికల్ టచ్ ఇస్తూ మహేష్ను శ్రీరామచంద్రుడిగా చూపిస్తున్నామని రాజమౌళి చేసిన ప్రకటన మరోవైపు. మరో ఏడాది మూడు నెలల పాటు ఈ సినిమా విడుదల కోసమైతే ఆగాల్సిందే. బాహుబలి, ట్రిపుల్ ఆర్ తర్వాత వరల్డ్ సినిమా మార్కెట్ను టార్గెట్ చేసిన రాజమౌళి ఈ ఏడాది కాలంలో ఎంత కొత్తగా తన సినిమాను ప్రమోట్ చేసుకుంటారో చూడాలి. మొత్తంగా బాహుబలి, ట్రిపుల్ ఆర్లా ఎక్కువ టైం అయితే తీసుకోకుండా బాబ్ సినిమా షూటింగ్ మొదలైన రెండేళ్లకే రిలీజ్ చేస్తామనడం పెద్ద విషయమనే చెప్పుకోవాలి.
Taste Daily. Taste the Daily.